హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. ఎలాంటి relationship అయినా సరే పరస్పర నమ్మకంతో, పరస్పర గౌరవంతో, పరస్పర సహకారంతో ఉన్నప్పుడే అది నాలుగు కాలాల పాటు నిలబడుతుంది. భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య ఎప్పుడూ relationship ఒకేలా కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పలేం. ఏదో ఒక సందర్భంలో చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడే విచక్షణగా ఆలోచించాలి, ఆచితూచి నడుచుకోవాలి. ఇద్దరి మధ్య relationship కొనసాగాలంటే దంపతులు కానీ, ప్రేమికులు కానీ, లేదా సహజీవనం చేస్తున్న వారు కానీ ఒకరి అభిప్రాయాలను ఇంకొకరు గౌరవించుకోవాలి. కాబట్టి relationship రెస్పెక్ట్ అనే అంశం గురించి వివరించడానికి సైకాలజిస్ట్ రమాదేవి వైకే టీవీ స్టూడియోకి వచ్చారు. వారితో మాట్లాడి relationship అండ్ రెస్పెక్ట్ గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఈ relationship రెస్పెక్ట్ అంటే ఏంటి?
యాక్చువల్గా రెస్పెక్ట్ అంటే cognitive and emotional recognition and partner's worth and intrinsic worth and autonomy. అంటే మనము అవతల వ్యక్తి అంటే మన పార్ట్నర్ యొక్క ప్రపంచాన్ని, వాళ్ళు వాళ్ళ వర్త్ని, వాళ్ళ అటానమీ, ఇండిపెండెన్స్ని మనం కాగ్నిటివ్గా, ఎమోషనల్గా అర్థం చేసుకోవటమే రెస్పెక్ట్ అంటే. సో రెస్పెక్ట్ అనేది చాలా key pillar in a relationship. So నాలుగు పిల్లర్స్ ఉంటాయి ఒక relationship. ఒకటి కమిట్మెంట్, అంటే నిబద్ధత, ఆ రిలేషన్కి మనం ఇచ్చే ఎంతవరకు కట్టుబడి ఉంటాము అనేది కమిట్మెంట్. రెండోది ట్రస్ట్, ఆనెస్ట్గా ఉండటం. మూడోది రెస్పెక్ట్, అంటే వాల్యూ ఇవ్వటం. నాలుగోది కమ్యూనికేషన్, అంటే మన మాటల ద్వారా కనెక్ట్ అవ్వటం. అక్కడ మనకి ఇంటిమెసీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో రెస్పెక్ట్ అనేది కూడా అంతే ఈక్వల్లీ ఇంపార్టెంట్. నాలుగు పిల్లర్స్లో ఇది ఒకటి అనమాట. సో ఇది షేక్ అయింది అంటే రిలేషన్ బ్రేక్ అయిపోతుంది.
ఓకే మేడం, అసలు రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ వీటి మధ్యకున్న లింక్ ఏంటి అసలు?
రెస్పెక్ట్ అంటే మనం ఇతరులకి ఇచ్చేది, రెస్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే మనకు మనం ఇచ్చుకునేది. మనం ఎంతవరకు మనకి మనం గౌరవించుకుంటాం, మనం అవతల వ్యక్తి మనల్ని ఎలా ట్రీట్ చేయాలి అని చెప్పుకునేది సెల్ఫ్ రెస్పెక్ట్. మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు అంటే అవతల వ్యక్తినికి మనము ఒక లైసెన్స్ ఇచ్చినట్టు, నువ్వు ఎలా ట్రీట్ చేసినా పర్వాలేదు నన్ను అని చెప్పేసి. సో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే అందరూ కూడా మన మనని మనకి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటేనే ఆ రిలేషన్స్లో రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా రెస్పెక్ట్ అనేది ఉండదు.
ఓకే మేడం, కపుల్స్ relationship రెస్పెక్ట్ అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్?
రెస్పెక్ట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే చెప్పాను, it's one key pillar. అది కీ పిల్లర్. ఇప్పుడు రెస్పెక్ట్ లేకపోతే అంటే ఇప్పుడు చాలామంది చూడండి, మా హస్బెండ్ అంటే నాకు చాలా ప్రేమ, నా నా వైఫ్ అంటే నాకు చాలా ప్రేమ అని చెప్తారు. కానీ ఒక్క చిన్న తేడా, ఏదైనా అభిప్రాయం భేదం కానీ, ఒక చిన్న రిజెక్షన్ కానీ ఏదో వచ్చిందంటే ఊరికే అలుగుతారు.
మా దగ్గరికి వచ్చే కంప్లెయింట్స్‌లో కూడా అదొకటి. నేను ఏదైనా చెప్పగానే ఆయన అలుగుతారండి, ఆయన కోపం ఎక్కువ, మళ్ళీ ఆయన చెప్పినట్టు వింటేనే ఒప్పుకుంటారు అని చెప్పేసి. కాబట్టి నాకు మా ఆయన అంటే ఇష్టం కాబట్టి ఆయన ఏం చెప్పినా వినేస్తాను అంటారు. అంటే ప్రేమ అనే ఒక ఒక పొర లాంటిది పెట్టుకొని మన రెస్పెక్ట్ అవతల మన విలువల్ని తగ్గించుకుంటూ మనం వెళ్ళిపోతూ ఉంటాము. సో అలాగా కాకుండా పార్ట్నర్ యొక్క వాల్యూస్ అంటే వాళ్ళ ఇండిపెండెంట్గా, అంటే అటానమీ అంటే వాళ్ళ స్వాతంత్రాన్ని కూడా మనం వాల్యూ చేయాలి, వాళ్ళ ఆలోచనని వాల్యూ చేయాలి, వాళ్ళ బిహేవియర్ని వాల్యూ చేయాలి, వాళ్ళ హాబీస్ని మనం వాల్యూ చేయాలి. ఇవన్నీ ఏమి చేయకుండా నాకు ప్రేమ ఒకటి ఉంటే చాలు అంటే మాత్రం కుదరదు.
ఈ లవ్, రెస్పెక్ట్ ఈ రెండిట్లో ఏది ముఖ్యమంటారు? అంటే రెస్పెక్ట్ లేకుండా ప్రేమతో మాత్రమే ఒక relationship మనుగడ సాగించగలదంటారా?
ఖచ్చితంగా సాగదు. సాగుతుంది కానీ ఆ రిలేషన్ టాక్సిక్ అయిపోతుంది. అంటే అటాచ్మెంట్లో ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, యాంగ్షియస్ అటాచ్మెంట్ అనేది పెరిగిపోతుంటుంది. ఎందుకంటే ప్రేమ లేక రెస్పెక్ట్ లేకుండా మనం ప్రేమగా ఉండొచ్చు. అంటే ఇప్పుడు మీరు చూస్తారు, మీ మీ ఇంట్లోనే చూడండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, పెద్ద తాతగారు పెద్ద నాన్నగారు ఎవరో ఉంటాం. వాళ్ళ మీద అంత ప్రేమ ఉండకపో అంత రెస్పెక్ట్ ఉండకపోవచ్చు, కానీ మనం వాళ్ళు వస్తే లేచి నించుంటాము, అన్నీ చేస్తాము. అదే చిన్నపిల్లలంటే చూడండి, మనం చాలా ఎఫ్ ఎఫెక్షనేట్గా వెళ్ళిపోతూ ఉంటాము. సో రెస్పెక్ట్ అనేది లవ్ లేకపోయినా రెస్ ఉండొచ్చు, కానీ రెస్పెక్ట్ లేకపోతే మాత్రం ప్రేమ అనేది నిలబడదు. ఎందుకంటే అక్కడ ఒక లవ్ ఒకటే ఇంపార్టెంట్ అనుకుంటే అది నీడ్ కింద వెళ్ళిపోతుంది. అంటే ఆ వ్యక్తి నాకు కావాలి అని అనుకుంటాము. అదే రెస్పెక్ట్ అంటే అతన్ని మనం విలువిస్తున్నాము, అతను లేదా ఆమెని మనం వాల్యూ ఇస్తున్నాము. అంటే వాళ్ళ ఇండిపెండెన్స్ని, వాళ్ళ వ్యక్తిత్వానికి మనం వాల్యూ ఇస్తున్నాం అని అర్థం.
ఓకే మ్యామ్. అసలు ఈ రెస్పెక్ట్ అనే థియరీ భావోద్వేగాలను ఎలా ప్రభావితం చేస్తుంది అంటారు?
రెస్పెక్ట్ అనేది ఉన్నప్పుడు మనల్ని, మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. మెయిన్ ఏంటంటే అవతల వ్యక్తి ఒక relationship ఉన్నప్పుడు, అది వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఇద్దరు ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కానీ అది ఉన్నప్పుడు మన ఎమోషన్స్ని మనం రెగ్యులేట్ చేసుకోగలుగుతాం. అంటే మన కోపం వచ్చినా కానీ ఒక వ్యక్తి మీద రెస్పెక్ట్ ఉంటే కనుక మనం ఈజీగా వాళ్ళని పర్సనల్ అటాక్స్ చేయకుండా లేదా వాళ్ళ క్యారెక్టర్ని పాయింట్అవుట్ చేయకుండా మనం మన అభిప్రాయాన్ని ఈజీగా చెప్పి, ఓకే నీకు నచ్చలేదా, సరే నేను ఒప్పుకుంటున్నా, ఓకే let's leave it అని చెప్పేసి వదిలేస్తాం. అంటే రిలేషన్కి ఎక్కువ వాల్యూ ఇస్తాము. సో ఎమోషనల్ వెల్బీయింగ్ ఎందుకు ఇంపా ఉంటుంది అంటే మన స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, కార్టిజాల్ తగ్గిపోతుంది కాబట్టి స్ట్రెస్ అనేది ఉండదు, ఎమోషనల్ బాండింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. నేనే గెలవాలి, నేనే గెలవాలి, నేను చెప్పిందే కరెక్ట్ అనే విన్నింగ్ సిచ్యువేషన్ రెస్పెక్ట్ ఉన్న చోట ఉండదు.
ఒక భాగస్వామి వ్యక్తిగత వృత్తిని రెస్పెక్ట్ ఎలా ప్రభావితం చేస్తుందంటారు?
సో ఇక్కడ రెండు మెథడ్స్ ఉన్నాయండి. ఒకటి మైకెల్ ఏంజెలో ఫినామినా ఒకటి, ఇంకొకటి పిగ్మాలియోన్ ఎఫెక్ట్ ఒకటి. సో మైకెలాంజెలో దీంట్లో ఏంటంటే అవతల పార్ట్నర్ ఎలా ఉంటే బాగుంటుంది అని వాళ్ళకి తగ్గట్టుగా మనం, అంటే ఇక్కడ పార్ట్నర్ బికమ్స్ అ స్కల్ప్టర్, అంటే ఒక శిల్పిలాగా తయారై అవతల వ్యక్తికి ఏం ఇంపార్టెంట్, ఏది అవసరం అని చెప్పేసి తనకి నచ్చినట్టుగా, అంటే పార్ట్నర్కి నచ్చినట్టుగా తా శిల్పంగా చెక్కుతాం అనమాట. అది ఎమోషనల్గా రెస్పెక్ట్తో కూడింది. ఇంకోటి పిగ్మాలియన్ అంటే ఏంటంటే నాకు నచ్చినట్టుగా, అంటే పార్ట్నర్కి నచ్చినట్టుగా తనని తాను పార్ట్నర్ని మలుచుకోవటం పిగ్మాలియన్. ఇది రెస్పెక్ట్తో కూడింది కాదు, డిస్రెస్పెక్ట్ఫుల్గా అనమాట. సో రెండు ఈక్వల్ ఇంపార్టెంటే, కానీ నాకు నచ్చినట్టుగానే నువ్వు ఉండాలి అని కూడా అన్ని పాయింట్ అన్ని ఆస్పెక్ట్స్లో మనం చెప్పలేము కదా. సో అది అన్ని చోట్ల వర్క్, అది అన్ని సందర్భాల్లో కూడా పనిచేయదు.
ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది. అవును.
సో ప్రతి డెసిషన్స్ తీసుకునే దాంట్లో కూడా ఓకే నువ్వు కూడా నాకు ఇంక్లూజివ్గా ఉన్నావు, నేను కూడా చేయాలి, నువ్వు నీ నీకు ఎట్లా అయితే బాగుంటుంది, మనకి సంబంధించింది ఎలా ఉంటే బాగుంటుంది అని ఎప్పుడైతే ఇంక్లూడ్ చేస్తామో మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టుగా అవుతుందన్నమాట.
ఓకే మ్యామ్, అసలు ఇతరులు చెప్పే ప్రతి దాంతో రెస్పెక్ట్ అనేది మనం ఏకీభవించడమా?
రెస్పెక్ట్ అంటే it's not agreeing or being nice. ఇప్పుడు చాలామంది ఎలా ఉంటారంటే ఆయనకి చెప్పినట్టు వింటానండి, ఆమె ఏం చెప్తే అది వింటానండి. అంటే ఇప్పుడు ఎలా నేను చెప్పాను కదా, ఇప్పుడు ఏదైనా నచ్చలేదంటే ఈజీగా అలుగుతారు. నచ్చదు, నచ్చలేదు అంటే మాట్లాడడం మానేయటం, కాసేపు మూతి ముడుచుకొని కూర్చోవటము, రెండు రోజులు మూడు రెండు మూడు రోజుల దాకా మాట్లాడుకోవటము, ఇవన్నీ ఉంటాయి. So once or twice it's okay, నచ్చలేదు కాబోలు అని అనుకోవచ్చు. బట్ అదే కనుక హ్యాబిట్గా మార్చేసుకుంటే ఉంటే కనుక పార్ట్నర్స్కి తన పట్ల రెస్పెక్ట్ ఉండదు. తప్పదు, ఎందుకు సిచ్యువేషన్స్ని గొడవని ఎందుకు చేసుకోవటం అని చెప్పేసి అవాయిడ్ చేయటం కోసం వాళ్ళు ఒప్పుకుంటారు తప్ప ఇష్టపూర్వకంగా ఏది చేయరండి. సో అది లేకుండా ఉండ ఉండాలి రిలేషన్షిప్లో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చేస్తున్నాము అంటే ఓకే, తను కూడా ఒక ఇండివిజువల్, తను కూడా ఒక ఇండివిజువల్ అంటే రికగ్నిషన్ రెస్పెక్ట్ అంటాం. రికగ్నిషన్ రెస్పెక్ట్ అంటే తను కూడా ఒక హ్యూమన్ బీయింగ్, తనకి కూడా విలువ ఇవ్వాలి ఒక సాటి మనిషిగా అనేటట్టుగా మనం రెస్పెక్ట్ ఇస్తాం. ఇంకొకటి appraisal recognition respect. Appraisal respect అంటే ఏంటంటే ఆ వ్యక్తిలో ఒక గుణాన్ని కానీ ఒక క్యారెక్టర్ని కానీ వాళ్ళు అచీవ్ చేసిన అచీవ్మెంట్స్ వల్ల కానీ మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం. సో ఈ రెండు కూడా ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. సో మనం మూవీస్ చూస్తాం, మూవీస్ చూసినప్పుడు ఏమవుతుంది, ఓకే ఆ హీరో ఇట్లా క్యారెక్టర్ బాగుంది అని చెప్పేసి ఆ క్యారెక్టర్ లాగా మనం ఉండాలనుకుంటే అలాంటి క్యారెక్టరైజేషన్ని మనం రెస్పెక్ట్ చేస్తాం. బట్ ఇన్ రియల్గా అలా ఉంటుందా లేదా అనేది ఎవరికి తెలియదు. బట్ అది అప్రైజల్ రెస్పెక్ట్. అదే బయట మనం మామూలుగా ఇప్పుడు రోడ్ మీద వెళ్తున్నాము, ఎవరో కింద పడిపోయారు, ఒకసారి మనిషిగా మనం ఇది ఇవ్వాలి. చిన్నపిల్లలు ఇబ్బంది పడుతుంటే హెల్ప్ చేయటము, అది కూడా రెస్పెక్ట్ ఇవ్వటమే. రెస్పెక్ట్ అనేది it's not confined to couple, కపుల్కి మాత్రమే కన్ఫైన్డ్ అయ్యింది కాదు. భార్యాభర్తల మధ్యలో ఉండాలి, ఫ్రెండ్స్ మధ్యలో ఉండాలి, పేరెంట్స్ మధ్యలో ఉండాలి, పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో రెస్పెక్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్క వ్యక్తికి అంటే అవతల వ్యక్తి కూడా ఒక ఇండివిజువల్.
పెద్దవాళ్ళు అవనివ్వండి, చిన్నవాళ్ళు అవనివ్వండి, వాళ్ళు కూడా ఒక వ్యక్తి, ఒక హ్యూమన్ బీయింగ్ కాబట్టి ఆ హ్యూమన్నెస్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సో అది చాలా ఇంపార్టెంట్. రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మాకు వచ్చే కేసెస్లో అది ల్యాక్ అవుతుంది, అది ఉండట్లేదు.
ఓకే.
సో వాళ్ళు ఎంటర్ అవ్వటమే పవర్ స్ట్రగుల్తో ఎంటర్ అయిపోతున్నారు. నేను నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు వినాలి అని ఆ పవర్ స్ట్రగుల్తోనే రిలేషన్లోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి రెస్పెక్ట్ అనేది ఉండట్లేదు.
కమాండింగ్.
సో ఒక పిల్లర్ బ్రేక్ అయిపోతుంది కదా.
Okay ma'am. ఈ relationship అసలు రెస్పెక్ట్ అనేది చక్కగా ఉన్నప్పుడు సేఫ్గా ఉంటుందా అది relationship?
ఖచ్చితంగా సేఫ్గా ఉంటుంది. See, when you are respecting the people, so you feel safer. Okay, ఇతను ఆ ఆ పార్ట్నర్తో ఉంటే నాకేం భయం లేదు, నేను ఏదైనా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు, నన్ను అర్థం చేసుకుంటారు, నా అభిప్రాయానికి విలువిస్తారు అనే భావన వాళ్ళలో ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు చాలా సేఫ్గా ఉంటారు. సో ఆ సేఫ్నెస్సే వాళ్ళ వాళ్ళ రిలేషన్ని స్ట్రాంగ్ చేస్తుంది. సో ఆ దానికి కావాలి అంటే మీరు కొంత క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయాలి. సో అలా అని ఎప్పుడూ హస్బెండ్ చుట్టూరే తిరగాలని లేదు, లేదా వైఫ్ చుట్టూరే తిరగాలని లేదు. ప్రతి చిన్న విషయానికి నువ్వేమంటావు నువ్వేమంటావు అని అడగాల్సిన అవసరమూ లేదు. చాలామందికి అదే ఫీలింగ్ ఉంటుంది, హస్బెండ్ని కానీ వైఫ్ని కానీ ప్లీజ్ చేయాలి అని చూస్తారు. ఎంతకాలం ప్లీజ్ చేస్తాం? సో వాళ్ళకి కూడా ఆ ప్రైవసీ అనేది ఇంపార్టెంట్ కదా. ఆ ప్రైవసీకి కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే ఇప్పుడు లైక్ పార్ట్నర్స్ బయట నుంచి వస్తారు, అలసిపోయి ఉంటారు, they just కొంతసేపు బయట కామ్గా కూర్చోవాలంటారు, లేదా బయటికి వెళ్ళి అలా చిల్ అవ్వాలనిపిస్తుంది. Let them give time, కొంత టైం ఇవ్వండి, ఒక five minutes or ten minutes, whatever the time they want it. But మళ్ళీ వచ్చిన తర్వాత you should be normal. ఇంటికి వచ్చేసాక మళ్ళీ నార్మల్గా ఉండాలి. What happened during the day, future plans కానివ్వండి, ఏంటి ఏం జరిగింది, ఏం చేయాలనుకుంటున్నాము, అవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
Okay.
So ప్రైవసీని కూడా మనం రెస్పెక్ట్ చేయాలి. క్వాలిటీస్ ఒకటే కాదు, వాళ్ళ హాబీస్ని కూడా రెస్పెక్ట్ చేయాలి.
Okay. Yes ma'am. అసలు ఒక వ్యక్తి మనకి ఒక పర్సన్ రెస్పెక్ట్ ఇస్తున్నారా లేదా మనల్ని డిస్రెస్పెక్ట్గా చూస్తున్నారా అనేది మనం ఎలా అసలు గుర్తించాలి?
మనకి రెస్పెక్ట్ ఇస్తే మన కోసం టైం కేటాయిస్తారు, మనతో కైండ్గా ఉంటారు, ఇంక్లూజివ్గా ఉంటారు. అంటే మనల్ని కూడా ప్రతి చోట మాట్లాడేటప్పుడు నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పు అని చెప్పేసి అడుగుతారు. అంటే సొంత నిర్ణయాలే తీసుకోకుండా నీ నీ నిర్ణయం ఏంటి, డెసిషన్ మేకింగ్లో ఇన్ తీసుకు ఇంక్లూడ్ చేస్తూ ఉంటారు. మనం చెప్పిన అభిప్రాయాన్ని ఏకీభవించకపోయినా కూడా యాంగర్ చూపించకుండా ఉండటం, రెస్పెక్ట్ఫుల్గా ఉండటం. డిస్రెస్పెక్ట్ అంటే the first four హార్స్మెన్స్లో కంటెంప్ట్. కంటెంప్ట్ అంటే సర్కాస్టిక్గా మాట్లాడటం.
సో, సర్కాస్టిక్‌గా మాట్లాడడం అంటే ఆహ్, ఏదో మనం ఏదైనా చెప్తుంటాం, "తెలుసావులే, చెప్పావులే" ఇలాగా. ఇప్పుడు మీరు 'ఇంగ్లీష్ వింగ్లీష్' సినిమా చూసారు కదా!
వెటకారంగా. అవును.
దాంట్లో శ్రీదేవి లడ్డూ మేకింగ్‌లో చాలా ఎక్స్‌పర్ట్ తను.
అవును.
సో, వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తాడు ఒక ఫ్యామిలీ ఫంక్షన్‌లో "she is born to make laddu" అంటాడు.
సర్కాస్టిక్ అంటారు.
She is అంటే తనకి ఇంగ్లీష్ ప్రాపర్‌గా రాదు ఆ మూవీలో.
రాదు.
సో, సర్కాస్టిక్‌గా "she is born to make laddu" అంటాడు. సో, అక్కడ ఏంటి she is hurt.
అది డిస్రెస్పెక్ట్ లాగే ఉంటుంది.
డిస్రెస్పెక్ట్ అందరి ముందు అలా అంటున్నారు కదా! మాకరీ ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
సో, అలా చేసి మాట్లాడడం వల్ల తను హర్ట్ అవుతది కాబట్టి తను మళ్ళీ నేర్చుకుంటుంది, మాట్లాడడం అన్నీ వస్తుంది.
అవును.
సో, ఆ క్రమంలో ఎవరో తన మీద అడ్మైరేషన్ చూపిస్తే I don't want నా ప్రేమ కాదు రెస్పెక్ట్ కావాలి అంటుంది.
అవును.
సో, అది చాలా ఒక వాల్యూ న నన్ను నన్నుగా గుర్తించడానికి ఒక వాల్యూ కావాలి అని కోరుకోవటం రెస్పెక్ట్ అండి. సో, కంటెంప్ట్ అనేది the relationship killer. So, నచ్చలేదు అంటే నచ్చలేదని చెప్పాలి. But not in a sarcastic way. Hurt అయ్యే విధంగా చెప్పకూడదనమాట.
అవును.
సో, అది మనం మాట్లాడే తీరులో ఉంటుంది. మన వాయిస్ టోన్‌లో ఉంటుంది. మన అన్నిటికీ గట్టి గట్టిగా అరవక్కర్లే. అన్నిట్లికి స్లోగానే చెప్పక్కర్లే. ఆ సందర్భాన్ని బట్టి మనం ఎలా మాట్లాడితే బాగుంటుంది అనేది చూడాలి.
Yes.
Ego అనేది
Mostly mostly family members నుంచి.
మోస్ట్‌లీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి. అంటే ఇప్పుడు సీ ఇప్పుడు మీ వ మదర్, ఫాదర్‌కి ఇచ్చే రెస్పెక్ట్‌ని బట్టి మనం కూడా వాళ్ళని చూస్తాము.
అవును.
రైట్? సో, మనల్ని మన పిల్లల్ని ఇచ్చే రెస్పెక్ట్‌ని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. ఓకే. అవతల వ్యక్తిని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇట్లా మాట్లాడాలి అని చెప్పేసి. సో, ఎవరైనా పిల్లలు చూడండి ఇప్పుడు చాలామంది కొంతమంది పిల్లలు ఎక్కిరిచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. పేరెంట్స్ ఖండించరు కొంతమంది.
అవును.
నవ్వేసి ఊరుకుంటారు. ఏదో ఫన్ చేస్తున్నాడు, జోక్ చేస్తున్నాడు. But that is not accepted అండి.
యాహ్!
ఎందుకంటే వాళ్ళకి తెలియదు. చిన్న చిన్నతనంలో తెలియదు.
అవును.
తెలియనప్పుడు దాన్ని కరెక్ట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
నేర్పించాలి.
సో, మనం నవ్వాము అని అంటే we are giving them permission that it is acceptable అనేది.
అవును.
సో, అది మనం ఇంటి దగ్గర నుంచే రావాలి అది. సో, అది మనం ఎంతవరకు ఉంటాము అంటే మనం మాట్లాడే తీరుని బట్టి, మనం అవతల వ్యక్తిని విలువ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
యాహ్!
సో, ఖచ్చితంగా రెస్పెక్ట్ అనేది ఫ్యామిలీలో నుంచే స్టార్ట్ అవుతుంది.
యాహ్! మ్యామ్. ఒక పర్సన్‌కి మనం రెస్పెక్ట్ ఇచ్చే వేస్ ఏంటి అసలు?
ఒక పర్సన్‌కి మనం రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి? ఎలా ఇస్తే మనకు బాగా అనిపిస్తుంది? మనకి జనరల్‌గా ఎలా ఉంటుంది? నన్ను అందరూ గౌరవంగా మాట్లాడాలి. నాతో అంటే మీరు మీరు అనే అని రెస్పెక్ట్‌ఫుల్‌గా ఉండాలని కాదు. నాతో నే నేను ఎలా ట్రీట్ చేయాలి అనుకు నన్ను ఎలా ట్రీట్ చేయాలి అని అనుకున్న దాన్ని మనము అవతల వ్యక్తిని ట్రీట్ చేస్తే అది మనకు వస్తుంది. Give respect and take respect అన్నారు. Ripple effect. So, అంటే మా అవతల వ్యక్తి మిమ్మల్ని రాగానే పలకరించాలి, కూర్చోబెట్టాలి, కొంచెం మర్యాద చేయాలి అని అంటే మీరు అది చూపిస్తే అది తిరిగి వస్తుంది. రైట్? అలా కాకుండా నాకు నచ్చినట్టుగా నువ్వు ఉండాలి అని అనుకుంటే మాత్రం అది జరగదు.
కదా! సో, ఆహ్, అది మనం అవతల వ్యక్తితో ఎప్పుడు కైండ్‌గా మాట్లాడాలి ఫస్ట్ థింగ్. డిసగ్రీమెంట్ ఉన్నప్పుడే రెస్పెక్ట్ అనేది బయటపడుతుంది. ఎప్పుడైతే డిసగ్రీ, నేను ఒప్పుకోలేదు, నాకు ఇష్టం లేదు అని అన్నప్పుడు అక్కడ గిల్ట్ ఫీల్ అయ్యేలా చేయటము, లేదా ఆ సిచ్యువేషన్ నేను ఎలాగైనా గెలవాలి, నాదే పై చేయిగా ఉండాలి అనేది మాత్రం చూడకూడదు. సో, అది డిస్రెస్పెక్ట్ ఇవ్వటం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మా I don't I'm a vegetarian. ఇంతవరకు నా ఇన్ని twenty eight years of marital లైఫ్‌లో మా హస్బెండ్ ఇంతవరకు నువ్వు చికెన్ తినమని కానీ, వండమని కానీ నన్ను అడగల. So, that is the respect he is giving to me. అంటే నా అభిప్రాయాలు, నా చాయిసెస్‌కి ఆయన ఇచ్చే respect.
అవును.
At the same time నేను ఆయన మానేయమని చెప్పలేదు.
ఓకే.
చెప్పలేదు. Because అది ఆయనకి ఆయన చాయిస్ అది.
అవును.
So, I cannot stop it. మా ఇంట్లో ఎవరూ నాకు అలా చెప్పలేదు. ఈవెన్ మా అత్తగారు కూడా అనలేదు ఆ మాట నాతో.
ఓకే.
సో, అది వాళ్ళు నాకు ఇచ్చే రెస్పెక్ట్ కాబట్టి నేను ఓకే, మీరు ఇస్తున్నారు కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలి అని అనుకుంటే మాత్రం స- అది డిస్రెస్పెక్టే.
రెస్పెక్ట్. అవును.
రైట్. అలాగే కొంతమంది లైక్ ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీ హస్బెండ్తోనే వెళ్ళాలి, లేకపోతే బాగున్నట్టు ఫీల్ ఉండదు. కానీ రాలేదు అన్నప్పుడు కోపగించుకోకూడదు, ఎందుకు రాలేదని ఆలోచించాలి. అంటే ఇప్పుడు keep you have to keep your promises also. మీరు మాట ఇచ్చారు అంటే మాట నిలబెట్టుకోవాలి. ఓకే, అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతాయి, ఎవరి అన్ఎక్స్పెక్టెడ్ ఆర్ అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్ వస్తాయి. అలాంటప్పుడు మనం ఓకే we apologise. ఆ అపాలజీ ఎలా ఉండాలో, ఓకే సరే తప్పు అయిపోయిందా, సారీలే అయిపోయిందిలే ఇంకోసారి చేయను అని చెప్పి క్యాజువల్గా చెప్పడం కాదు. It should come from the bottom.
అవును.
కొంతమంది మెన్ ఎలా ఉంటారంటే జెంటిల్మెన్ సిండ్రోమ్ ఉంటుంది. అంటే లైక్ పక్కన వాళ్ళకి చాలా కేర్ఫుల్గా ఉన్నట్టు, అబ్బా ఇంట్లో ఈయన ఎంత మంచివాళ్ళ అనిపించుకునేటట్టు ఉంటారు బయట.
అవును.
కానీ ఇంటికి వచ్చేసరికి ఏముంటుంది, రుసరుసలాడుతూ ఉంటారు. ఓకే, సో అది కూడా పనికి రాదు.
అవును.
అంటే you are not showing up. బయట వాళ్ళకి మీరు మంచోళ్ళని చూపించుకోవాల్సిన అవసరము, నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. So to res gain respect మనకు మనంగా ఉండాలి.
అవును.
మన అటానమీ, అటానమీ అంటే ఇండిపెండెన్స్, మనకి మనం స్వతంత్రంగా చేసుకోగలిగే గుణం అది. దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అనమాట. సో అది ఉన్నప్పుడు ఎవరైనా మనకి రెస్పెక్ట్ అనేది ఇస్తూ ఉంటారు, గౌరవం అనేది ఇస్తూ ఉంటారు. అది చాలా key aspect in the relationship అనమాట అది.
ఈ రెస్పెక్ట్ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య సరిహద్దులను ఎలా నిర్వహిస్తుంది?
సో సెల్ఫ్ రెస్పెక్ట్ అందుకే కావాలి. సో సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే we know అవతల వ్యక్తి, ఇప్పుడు మనని మనం గౌరవించుకోలేదు అంటే అవతల వ్యక్తి మనం గౌరవించడు. సో మనం గౌరవించుకోవటం అంటే మనం బౌ బౌండరీస్ గీయాలి. సో నువ్వు ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే నాకు నచ్చదు. So you cannot make fun of me in front of others. So ఇవన్నీ కూడా చేయకుండా మనం నాకు నాకు కొన్ని ఆస్పెక్ట్స్లో I'm very strict about it. ఆ పాయింట్స్ మనం క్లియర్ కట్గా అవతల వ్యక్తికి జరిపిస్తే అవతల వ్యక్తి మనకి ఓకే ఇది నచ్చదు, ఈ మాట మాట్లాడితే తన కోపం వస్తుంది, లేదా హర్ట్ అవుతుంది, లేదా ఏదైనా చేసేస్తుంది అని అనిపించుకుంటున్నప్పుడు వాళ్ళు అక్కడ ఆగిపోతారు.
రైట్. అది మనం మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకున్నప్పుడు అది బౌండరీ అనేది వస్తుంది. అంటే బౌండరీస్ చెప్పాను కదా, త్రీ టైప్స్. ఒకటి porous, flexible and rigid. So porous అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రానివ్వచ్చు, అవసరం లేకపోతే అది దూరం పెట్టచ్చు.
ఓకే.
సో ఇప్పుడు మన చాలామంది ఏంటంటే బాగా మాట్లాడుతున్నారుగా ప్రాక్టీస్ మీద.
అసలు అది ఎలా సాధ్యమైంది మేడం?
ఇప్పుడు ఒక వ్యక్తి మనతో బాగా మాట్లాడుతున్నారు అని అంటే అబ్బా చాలా మంచోడు అని చెప్పేసి అన్ని పర్సనల్ షేర్ చేసేస్తాం.
అవును,
అలా షేర్ చేస్తూ పర్సనల్స్ కాకపోయినా కొంచెం క్లోజ్గా మూవ్ అయిపోవడానికి ట్రై చేస్తాం.
క్లోజ్గా ఉంటాం.
కాకపోతే ఎప్పుడైతే వ్యక్తి దాన్ని ఫన్గా తీసుకోవటం, ఎక్కిరించటము, లేకపోతే ఆయనకి ఈ మాత్రం కూడా తెలియదా, నువ్వు అప్పుడు అలా చేసావు కదా ఇలా మాట్లాడుతున్నారు అని అంటే అక్కడ చేసి you to kick them out, నేను వద్దు నా జీవితంలో పో బయటికి అని చెప్పటమే, పంపించేయటం.
Okay, బెటర్ టు.
రిజిడ్ ఏంటంటే ప్రతిదానికి ఓకే నువ్వు నా ఇంతకంటే నాకు ఉండకూడదు అంటే లైక్ బాస్, మీకు నువ్వు అంతవరకే ఉండాలి, నువ్వు నాకు చెప్పడానికి అంత చనువు తీసుకోవద్దు అని చెప్పి గట్టిగా పెట్టేయటం. ఇంకొకటి ఎవరేం చెప్పినా వినేయటం. సో ఎవరేం చెప్పినా వినేసి వాళ్ళు చెప్పిందే కరెక్ట్ ఏమో, నేనే తప్పుగా ఉన్నానేమో అని చెప్పేసి మనకి మనం ఇది చేసుకుంటా ఉంటే కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండదు.
అవును అవును.
సో బౌండరీస్ పోతాయి అక్కడ. సో మనకి ఒక వ్యక్తి ఇది ఇవ్వాలంటే మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. మనకి ఏం కావాలి, మనకి ఏం అవసరం లేదు, మనం ఎలా ఉంటే అవతల వ్యక్తి మనతో బాగుంటారు అంటే ఇట్ మనల్ని మనం మలుచుకుంటూ ఉండాలన్నమాట. అది సెల్ఫ్ రెస్పెక్ట్ అవుతుంది. అంటే స్కల్ప్టర్, మనకి మనమే స్కల్ప్టర్ అనమాట.
ఓకే
సో అలా చేసుకుంటూ ఉంటే కూడా మనకి మధ్యలో రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఈ రెస్పెక్ట్లో నియమాలు అనేవి ఉంటాయా? అవి ఏంటి అసలు?
నియమం అంటే ఫస్ట్ గోల్డెన్ రూల్ ఏంటంటే అవతల వ్యక్తి మనకి నచ్చినట్టుగా ఎట్లా ఉండాలి అంటే మనకి నచ్చినట్టు ఉంటేనే అది గోల్డెన్ రూల్. అంటే అవతల వ్యక్తిని మనము మనని ఎలా ట్రీట్ చేసుకుంటామో అవతల వ్యక్తిని అలా ట్రీట్ చేయాలి. సో ప్లాటినం రూల్ ఏంటంటే వాళ్ళని వాళ్ళగా మనం ఇష్టపడటం ప్లాటినం రూల్. అంటే వాళ్ళు ఎట్లా ఉన్నా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉన్నా, వాళ్ళు ఆలోచించే తీరు ఎలా ఉన్నా, ఓకే they are individuals అని చెప్పి వాళ్ళని వాళ్ళగా యాక్సెప్ట్ చేయటం ప్లాటినం రూల్. కానీ ఇది ఎంతమంది పాటిస్తారు? మనకి నచ్చినట్టు అవతల వాళ్ళు ఉంటేనే మనం రెస్పెక్ట్ ఇస్తాం, లేకపోతే లేదు. నేను చెప్పినట్టు చేస్తేనే నేను వింటా, లేకపోతే విన్ను.
ఓకే,
సో ఈ ఇవన్నీ కూడా ఉంటే రెస్పెక్ట్ అనేది ఆ రిలేషన్లో ఉండదండి. ప్రేమ లేకపోయినా పర్వాలా, కానీ రెస్పెక్ట్ లేకపోతే మాత్రం ఆ రిలేషన్ టాక్సిక్ అయిపోతూ ఉంటుంది.
అవును.
సో అందుకని అది important. C Prema it it's an emotional bond, but respect అనేది స్ట్రక్చరల్ థింగ్, ఫండమెంటల్ ఫౌండేషన్ అది. సో ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే, అంటే ఇప్పుడు suppose if you take the it as a house, ఒక ఇల్లు తీసుకున్నాం అనుకోండి, రెస్పెక్ట్ అనేది ఫ్లోర్ లాంటిది, లవ్ అనేది కలర్ఫుల్ గోడలు లాంటివి.
సో కలర్స్ మారుతూ ఉంటాయి. అంటే లవ్ కూడా ఒక పెరుగుతుంటుంది, తగ్గుతూ ఉంటుంది.
అవును.
జనరల్గా కపుల్స్ అంటే మ్యారేజ్కి ముందు okay they are very precious అన్నట్టుగా చూస్తారు. కానీ ఆ మ్యారేజ్ అయిన తర్వాత ప్రెషియస్ అన్న ఫీలింగ్ పోతుంది. Okay she will be with me అన్నట్టుగా ఉంటుంది, రైట్? అవి చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే they don't love అని కాదు, బట్ ఆ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్ అనేది మారుతుంది. సి ఫౌండేషన్లో కూడా ఫోర్ పిల్లర్స్లో we don't talk about love, we talk about communication. ఆ కమ్యూనికేషన్ వల్ల కనెక్షన్ పెరుగుతుంది. సో లవ్కి ఒక లాంగ్వేజ్ ఉంటుంది అంతే, how to express అనేది. దానికి ఫైవ్ లాంగ్వేజెస్ ఉంటాయి. సో వర్డ్స్ ఆఫ్ ఎఫర్మేషన్, మాటలతో చెప్పటం, యాక్ట్స్ ఆఫ్ సర్వీస్, చిన్న చిన్న పనులు, ఓకే తను అలసిపోయి ఉంటే మీరు వెళ్ళి వంట చేయటము, చిన్న చిన్న సర్వీసెస్, క్వాలిటీ టైం పెట్టడం, అంటే మాట్లాడుతూ ఉన్నప్పుడు రోజుకొక హాఫ్ అన్ అవర్ టైం మీకోసం పెట్టటము, అది క్వాలిటీ టైం అనేది ఉంటుంది. ఫిజికల్ టచ్ అనేది ఉంటుంది. సో మాట్లాడేటప్పుడు జస్ట్ లైక్ భుజం మీద చేసి మాట్లాడడం అట్లాంటివి అనమాట. క్వాలిటీ టైం ఇచ్చినప్పుడు you have to keep pen, paper, everything down and listen actively. Active listening is very much important in developing the respect అనేది.
ఓకే.
మీరు ఏదో మాట్లాడతారు, నేను ఫోన్ చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది? సో రెస్పెక్ట్ ఉండదు కదా. అంటే we don't really value their words.
కేర్లెస్గా.
వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనేది మనకి తెలియదు అనమాట. సో ఆ లవ్ అనేది it's it's a way of expressing your affection towards a person.
అవును.
So అందుకని అది లవ్ ఫౌండేషన్లోకి తీసుకోము. Commitment, connection, communication, trust and రెస్పెక్టే found pillars. So ఈ ఈ నాలుగు స్ట్రాంగ్గా ఉంటేనే రిలేషన్ బాగుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అయ్యే రిలేషన్స్లో జనరల్గా ఏంటంటే ఆ రెస్పెక్ట్ అనేది ల్యాక్ అయిపోతుంది. అంటే అది సెకండ్ మ్యారేజ్ చేసుకున్న కపుల్ అయినా కానీ ఆ ఈగోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే, అంటే when you are entering ఒక రిలేషన్లోకి అడుగు పెడుతున్నప్పుడు okay this is my family, so he he or she belongs to me, so నేను తన అభిప్రాయాలకి నేను గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి అనుకుని వెళ్ళట్లేదు. People take them for granted. Okay ఎలా ఉన్నా ఉంటుందిలే, నాకు ఈ ఇంట్లో మ్యారేజ్ అయ్యి వస్తున్నప్పుడు ఈ ఇంట్లో ఏం చెప్పినా చేయాలి, ఎలా ఉన్నా చేయాలి అనే ధోరణి కనిపిస్తూ ఉంటుంది. అది యాక్సెప్టెడ్ కాదు. సో అది కావాలి అంటే you have to listen to them. వాళ్ళు వినాలి ఫస్ట్, ఏం మాట్లాడుతున్నారు, ఏంటి వాళ్ళ అభిప్రాయాలు ఏంటి. ఇప్పుడు మే మాకు వచ్చే కేసెస్లో కంప్లైంట్స్ చెప్పమంటే ఒక బిగ్ లిస్ట్ వస్తుంది. ఒక పేపర్ ఇచ్చామంటే ఆ వన్ పేజ్ ఫుల్ అయిపోతుంది. But three things what you like అంటే మాత్రం నాకేం లేవని నేను చెప్పేస్తారు. అంటే we don't look at the ఆ పర్సన్ యొక్క పర్స్పెక్టివ్లో మనం చూడట్లేదు. అది లేకపోవటం వల్లనే, ఎందుకంటే ఓకే తను కూడా వ్యక్తి, తను వచ్చింది కూడా ఒక వైఫ్ అవనివ్వండి, హస్బెండ్ అవని, తను కూడా ఒక వ్యక్తి, నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పీపుల్. ఆ ఇంపార్టెంట్ పీపుల్కి నేను విలువ ఇవ్వాలి. సో వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇవ్వాలి, వాళ్ళని ఒక వ్యక్తిగా నేను చూడాలి అనేది తీసుకుంటే ఆ రిలేషన్ ఎప్పుడైనా స్ట్రాంగ్ అవుతుంటుందండి.
ఓకే.
సో ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, అసలు కొట్టుకోకుండా ఉన్నారంటే they must be acting. అప్పుడప్పుడు కొట్టుకుంటూ ఉంటారు, అది చేస్తూ ఉంటారు, మళ్ళీ ప్యాచప్ అయిపోతూ ఉండాలి. అంటే అదే కానీ అదే గుర్తుపెట్టుకున్నావు, అప్పుడు కూడా ఇలాగే చేసావు, ఇప్పుడు ఇలాగే చేస్తావా, ఈ మాటలు అనేవి మాట్లాడొద్దండి. అది డిస్రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది. అంటే you are not forgetting the people, forgiving the people, you are not forgetting the situations.
Okay
అన్నీ అలా మైండ్లో పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఆ సందర్భం వచ్చినప్పుడు బాణం వదులుదాం అన్నట్టుగా గుర్తుపెట్టుకున్నట్టు అవుతుంది. So that is not at all accepted in the రిలేషన్షిప్లో. అది బ్రేక్ అయిపోతుంది, ఎప్పటికైనా టాక్సిక్ అయిపోతుంది.
okay
so ఎప్పుడైనా కూడా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండాలి, కానీ యాంగ్షియస్ అటాచ్మెంట్ అనేది పనికిరాదు.
okay
so అది అది ఎప్పుడు వస్తుంది? When you spend time, కొంత క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. ఇప్పుడు ఒక మాట అనగానే సగంలోనే కొట్టిపారేస్తారు, పూర్తిగా వినరు. కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పెళ్ళిళ్ళు చేసుకుని అయిపోయినా కూడా ఒక పార్ట్నర్ యొక్క ఇంపార్టెన్స్ are ఎందుకంటుంది అనే పాయింట్ని చాలామంది ఉన్నారు. నా మాటకి నో చెప్పేస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు, కాబట్టి నేను నేను ఏం చెప్పినా నేను విన్ను అనే మైండ్ సెట్తో వింటారు. కాబట్టి అవతల వ్యక్తి ఏం చెప్పినా జరుగుతుంది. సో అది కూడా టాక్సిక్గా అయిపోతుంది relationship.
yes ma'am.
కలిసి ఉంటాం అంతే, without emotional thing.
Okay ma'am. ఈ ప్రజెంట్ ఈ జనరేషన్ వాళ్ళకి కానీ ఇప్పుడున్న యూత్కి కానీ రెస్పెక్ట్ గురించి మీరిచ్చే ఒక మెసేజ్ కానీ సజెషన్ ఏంటో చెప్పండి.
Respect people as they are. వాళ్ళని వాళ్ళు వాళ్ళు కూడా మనలాగే ఒక సాటి మనిషి. సో అది మినిమం బేసిక్ మేనర్స్ ఒక రకంగా చెప్పాలంటే. సో అవతల వ్యక్తి మనకి నచ్చినట్టుగా ఉం ఉండాలి అని కో కోరుకోకుండా అవతల వ్యక్తిని అవతల ఒక వ్యక్తిగా ఇండివిజువల్గా వాళ్ళ వర్త్ని, వాళ్ళ అటానమీని గుర్తించి మనం వాళ్ళతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటే రిలేషన్స్ ఎప్పుడైనా, ఏ ఫ్రెండ్స్ ఎప్పటికైనా మన విడిపోకుండా ఉంటారు. So relations are based on respect, అది చాలా ఇంపార్టెంట్. ట్రస్ట్ ఇవన్నీ అవసరమే, కానీ ఒక్కోసారి తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి అన్నీ కూడా. కానీ రెస్పెక్ట్ అనేది at at every stage of life. Disagreement ఉన్నప్పుడే దాన్ని మీరు ఎక్కువ యాక్సెప్ట్ చేస్తే అప్పుడు అది స్ట్రాంగ్గా బిల్డ్ అవుతూ ఉంటుంది.
Okay ma'am.
So అది practice should come from home, ఇంట్లోంచి రావాలి అది. సో ఏదైనా ఇంట్లోంచే రావాలి. ఏం తప్పులు చేస్తున్నా కూడా ఓకే ఇలా చేయకూడదమ్మా అని చెప్పాలి తప్ప ఓకే ఏం పర్వాలేదులే అని చెప్పేసి కొట్టిపారేసినట్టుగా మాట్లాడకూడదు. And keep practicing respect.
Okay thank you so much ma'am for your valuable information.
Thank you.
Thank you. So ఇది ఇవాల్టి మనోనేత్రం ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News, Telugu వారి గుండె చప్పుడు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.